Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రిమ్స్ సర్వజన ఆసుపత్రిని పరిశీలించిన BJYM జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్. BJYM ఆధ్వర్యంలో పలు సమస్యలపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారికి ఫిర్యాదు చేయనున్నామని తెలిపిన BJYM జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్. ప్రభుత్వం మారిన కొన్ని చోట్ల మాజీ ముఖ్యమంత్రి ఫోటోలు తీయని రిమ్స్ అధికారులు. వైసీపీ కాంట్రాక్టర్ కనుసన్నల్లో రిమ్స్ కాంట్రాక్ట్. వెంటనే జగన్ ఫోటోలు తొలగించి ప్రధాని మోడీ, ప్రస్తుతం సీఎం, డిప్యూటీ సీఎంల ఫోటోలు పెట్టాలని డిమాండ్. రిమ్స్ కాంట్రాక్టర్ బాలనాగిరెడ్డి గత ఇరవై ఏళ్లుగా రిమ్స్ కాంట్రాక్ట్ చేస్తూ రిమ్స్ సర్వజన ఆసుపత్రిలో పాగా వేసి బాలనాగిరెడ్డి కనుసన్నల్లో పెట్టుకుని కోట్లకు పడగలెత్తారని ఆయన అన్నారు.
మినిస్టర్ గారిని పర్యటనకు పిలుస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగేలా చేస్తాం. మాట్లాడతా అన్నిటికీ బిగాలేసే ఉన్నారు కింద ప్రజలతో మాట్లాడితే తెలిసిపోతుంది. చెప్పండి, మీరు చెప్పడం వల్ల ఎంతో వందల మందికి ఉపయోగపడుతుంది. ఈరోజు కడప నగరంలోని ప్రభుత్వ రిమ్స్ హాస్పిటల్ను సందర్శించడం జరిగింది. BJYM బీజేపీ యూత్ వింగ్ తరపున ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ను పరిశీలించడం జరిగింది. ఇక్కడ పరిశీలనకు వచ్చిన మీడియా వారి సమక్షంలోనే మేము పలు సమస్యలను తెలియజేశాము. ఇక్కడ వికలాంగుల బాత్రూంలో అయితే ఏముంది, లిఫ్ట్లు కానీ, వారి పరిశుభ్రత కానీ, ప్రతిదీ ఏదైనా కానీ అసలు ప్రతి సమస్య చెప్పుకుంటూ పోతే వందల సార్లు సమస్యలు మా కంటికి కనిపించాయి. కానీ మీడియా వారికి ఒక పది సమస్యల పైన వివరించాము. అది కూడా ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఫస్ట్ ఫ్లోర్లోనే ఎన్ని సమస్యలు ఉన్నాయంటే పైన ఎన్ని సమస్యలు ఉన్నాయో, పేషెంట్ల వద్ద వెళ్తే ఎన్ని సమస్యలు వస్తాయో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఎంత అప అపస ఇదంతా అపరిశుభ్రత ఉందంటే దాని అంతటికి కారణం రిమ్స్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్ బాలనాగిరెడ్డి గారు. బాలనాగిరెడ్డి గారిని వెంటనే సస్పెండ్ చేయాల్సిందిగా, బాలనాగిరెడ్డి గారి కాంట్రాక్ట్ను రద్దు చేయాల్సిందిగా భారతీయ జనతా యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నా. గత ఇరవై సంవత్సరాలుగా వారసత్వ హక్కులాగా ఇక్కడ ఒకే ఒక వ్యక్తి కాంట్రాక్టు అన్ని ఏది చూసినా సరే ఇక్కడ నుంచి ఆర్ఎం నుంచి అటెండర్ వరకు, సూపరింటెండెంట్ నుంచి స్వీపర్ వరకు, గేటు దగ్గర కానీ అంబులెన్సులు కానీ క్యాంటీన్ కానీ ఏదైనా సరే ఇది గవర్నమెంట్ చెప్తే జరిగేలా లేదు. ఓన్లీ బాలనాగిరెడ్డి గారు చెప్తేనే జరిగేలా ఉంది. ఇది వారి సొంత వారసత్వంగా ఏదో మనము మన పూర్వీకులు గుడి కట్టిస్తే ఆ గుడిలో మాకు పూర్తి హక్కులు ఉంటాయంటారు కదా, అదేవిధంగా హాస్పిటల్ కూడా వారికి హక్కులా ఉన్నట్టుంది. గత ఇరవై సంవత్సరాలకు అనేక ప్రభుత్వాలు మారాయి. ప్రభుత్వాలు మారినప్పటికీ ఇక్కడ ఒకే ఒక వ్యవస్థ జరుగుతుంది, ఒకే కాంట్రాక్ట్ జరుగుతుందంటే దాన్ని ఒక్కసారి మీరు పరిశీలించాలి. ఇక్కడ జరుగుతున్న అవినీతి పైన కానీ, ఇక్కడ జరుగుతున్న అసౌకర్యాల పైన కానీ, ఇక్కడ కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి బాలనాగిరెడ్డి గారి పైన ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారికి తెలియజేసి వెంటనే రాష్ట్ర ఆరోగ్య శాఖ మినిస్టర్ అయినటువంటి, రాష్ట్ర బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి రాష్ట్ర మంత్రి సత్యకుమార్ గారిని కలవడానికి అపాయింట్మెంట్ అడుగుతాం. అడిగిన వెంటనే భారతీయ జనతా యువమోర్చా తరపున వెంటనే వెళ్ళి విజయవాడకు సత్యకుమార్ గారికి ఇక్కడ విజువల్స్ను కానీ ఫోటోలు కానీ మాకు ఇక్కడ ఇచ్చిన పేషెంట్ల వాంగ్మూలాన్ని కానీ మేము రాష్ట్ర మంత్రి మంత్రికి తెలియజేస్తాము. అలాగే ఇక్కడ ఉన్న అధికారులు ఒకసారి ఆలోచించి పేషెంట్లకు సేవ చేయడానికి వచ్చామా, నాయకులకు సేవ చేయమ చేయాలని వచ్చామా ఆలోచించండి. ఎవరు మీకేం ఏ ఏ ప్రభుత్వం ఏమి మీకు శాలరీలు ఇవ్వట్లేదు. మీకు శాలరీలు ఇచ్చేదంతా ప్రభుత్వమే. గత పాలకులు అంటే మీ ఇష్టం వచ్చినట్టు జరిగారు, అలా కాదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. దరిదాపు త్రీ త్రీ మంత్స్ అవుతుంది కొత్త ప్రభుత్వం ఏర్పడి. ఇప్పుడే మీడియా వారి సమక్షంలో మేము చూపించాము, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో జగనన్న ప్రాణవాయువు అనే ఉంది. మేము గతంలోనే చెప్పాము, కోవిడ్ సమయంలో ప్రధానమంత్రి గారిని నిధుల ద్వారానే ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేశారు, మరియు ప్రైవేట్ వ్యక్తుల ఫండ్స్తో ఏర్పాటు చేశారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారితో ఎటువంటి సంబంధం లేదని మేము అప్పుడే చెప్పాం. కానీ ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత సీఎం గారు ప్రమాణ స్వీకారం చేశారు, మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు, త్రీ మంత్స్ అయింది. కానీ ఇప్పటికి కూడా మీడియా వారి సమక్షంలో మేము చూపించాము అక్కడ విజువల్, అక్కడ జగనన్న ప్రాణవాయువు ఉంది అంటే ఒకసారి అర్థం చేసుకోండి. రిమ్స్ హాస్పిటల్ని ఎవరు పరిపాలిస్తున్నారు, రిమ్స్ హాస్పిటల్కి ఎవరు సీఎంగా భావిస్తున్నారో ఆలోచించండి. రిమ్స్ హాస్పిటల్లో ఉండే అధికారులకు ఏమి కళ్ళు కప్పారా, కళ్ళు మూసుకుపోయాయా? ఇక్కడ ఎవరు సీఎం గారి ఫోటో కానీ, ఇక్కడ ఎంట్రన్స్ ఒక హెల్త్ మినిస్టర్ ఫోటో ఎవరు అనేది కానీ ఏదే కానీ లేదు. అంటే వారు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం, జగన్మోహన్ రెడ్డి గారే దీనిని పరిపాలిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారే దీనికి ఫండ్స్ ఇస్తున్నారు అన్నట్టు పరిపాలిస్తున్నారు. కాబట్టి ఈ దీని అంతటికీ కారణమైనటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్ బాలనాగిరెడ్డి గారి పైన చర్యలు తీసుకొని కాంట్రాక్ట్ను రద్దు చేసి ఓపెన్ కాంట్రాక్ట్, ఓపెన్ పద్ధతిలో కాంట్రాక్ట్ ఇచ్చి కొత్త వారికి ఇచ్చి రిమ్స్ యొక్క ఈ జిల్లాలో ఉండేది మనకు ఒకే ఒక్క హాస్పిటల్, ఆ ప్రభుత్వ హాస్పిటల్. అది మన కర్మో తెలియదు లేకపోతే మంచో తెలియదు, కానీ మన ఇద్దరు సీఎంలు ఉన్నప్పటికీ కూడా ఒకే హాస్పిటల్ వచ్చింది. ఎవరైనా పేద ప్రజలు రావాలంటే రిమ్స్కి రావాల్సింది. ఇక్కడికి వస్తే డాక్టర్లు ఏదో వాళ్ళ సొత్తులా భావించి వాళ్ళేదో ఉన్నట్టు పలో పదే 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 రిమ్స్ అంటే మేము చెప్తున్నాం కదా, ఏ పేషెంట్ వచ్చినా ఏదో ఒక కారణంతో ఫోన్లు వస్తూనే ఉన్నాయి. రిమ్స్లో అది చూడట్లేదన్నా ఇది చూడట్లేదన్నా, వాళ్ళు రికమెండేషన్లు పనిచేస్తున్నాయి, వీళ్ళు పనిచేస్తున్నాయి, వైసీపీ వాళ్ళు చెప్తేనే పనిచేస్తున్నాయన్నా వస్తూనే ఉన్నాయి. సరే సరే అని వన్ మంత్ ఇచ్చాం, టూ మంత్స్ ఇచ్చాం, థర్డ్ మంత్ పడింది. థర్డ్ మంత్ తర్వాత దీన్ని ఉపేక్షించేదే లేదు. ఈ రోజు కానీ దీనిపైన చర్యలు తీసుకోకపోతే రాబో రోజుల్లో రిమ్స్ ఎదురుగా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరపున పెద్ద ఎత్తున ధర్నా చేసి వీరందరిపైన చర్యలు తీసుకునే విధంగా సీఎం దృష్టికైనా తీసుకెళ్తామని మరోసారి తెలియజేస్తున్నాము.
ఇంటికి పోయినా కూడా అట్లనే బాగు చేయని పరిస్థితి. పేషెంట్లకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ దాని మీద అట్లే కూర్చుంటా ఉన్నారు. ఆ? ఇంటికి పోయినా బాగు చేయని పరిస్థితి గవర్నమెంట్.
జగనన్న ప్రాణవాయువు
ఆన్లైన్లో లాగ్ చేస్తున్నాం.
చూసుకోండి, మెడికల్ ఆక్సిజన్ ప్లాంట్ జగనన్న ప్రాణవాయువు.
ఏం దాంట్లో పోతారు
ఒకసారి గమనించండి,
పెళ్ళికి రా.
ఓకేనా?
కనీసం ఓకే.
రాండి, రా ప్రవీణ్. ఇది లిఫ్ట్ పరిస్థితి. ఎందరో పేషెంట్లు వచ్చి వేసి ఉంటారు. ఇదే లిఫ్ట్ పరిస్థితి. పరిశీలించండి, పరిశీలించండి. చూడండి, ఓపెన్ కాదు. ఇది చూసుకోండి, ఇది చూసుకోండి, ఇది చూసుకోండి. వికలాంగుల మరుగుదొడ్లకు ఇప్పటి వరకు తాళం వేసినారు. ఎటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో చూడండి, దీని మెయింటెనెన్స్ చూడండి, ఒకసారి పరిశీలించండి. నీళ్ళు
చూడు.